పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ పేరుతో మంగళవారం అర్ధరాత్రి పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టించాయి. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు మొత్తం పాకిస్తాన్ అంతా కూడా పూర్తిగా క్రాష్ అయిపోతుంది. అయితే ఇక్కడ మీరు గమనించినట్టయితే ఆపరేషన్ సింధూర్ అనేది మన భారతదేశంలో ముస్లిమ్స్ కూడా ఒక పండగలాగా చేసుకుంటున్నారు. ఎందుకంటే 26 మంది అమాయకుల్ని పొట్టన పెట్టుకోవడమే కాదు, దాదాపుగా 30 ఏళ్ల నుంచి ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది పాకిస్తాన్. అంతేకాకుండా కాముగా మన పని మనం చేసుకుంటూ శాంతి పదంలో ముందుకు వెళ్తూ మన దేశాభివృద్ధి కోసం కాన్సన్ట్రేట్ చేసిన భారత్ను పడుకున్న సింహాన్ని లేపి మరీ తన్నించుకోవడం అంటే పాకిస్తాన్ అనే చెప్పాలి. అంతకు మునుపు ఈ ఖ్వాజా అంటే పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్, ఓహో మేము ప్రతిదీ కూడా ఊహించని విధంగా చేస్తామని, మా మీద దాడులు జరిపితే మేము భారత్ రక్తం కళ చూస్తామని, అంతేకాకుండా పాకిస్తాన్లో ఎవరైనా చనిపోతే ఇక పాకిస్తాన్ అంతమైపోతే ప్రపంచాన్ని మేము అంతం చేసేస్తామంటూ రకరకాలుగా మాట్లాడిన ఈ ఖవాజా ఇప్పుడు మాట మార్చేశాడు. ఒక పక్కనేమో వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ షాబాజ్ అహ్మద్ అసలు ఎక్కడున్నాడో తెలియదు. ఆసిఫ్ మునీర్ జగ్లర్ వెయిన్ జగ్లర్ అన్న వెయిన్ అన్నవాడేమో పూర్తిగా అరెస్ట్ అంటే జైల్లోకి వెళ్ళి బొక్కలో ఎలక దాక్కున్నట్టు దాక్కున్నాడు. ఇక ఈ డిఫెన్స్ మినిస్టర్ ఎక్కడికి వెళ్ళలేక ఈయన వెనకాల మొత్తం అంతర్జాతీయ మీడియా అంతా తిరుగుతోంది. ఎందుకనంటే మొన్న 30 ఏళ్ళు మేము అమెరికాకి ఊడిగం చేశాము అని చెప్పడంతో ఇక పూర్తిగా తారుమారైపోయింది ఇతని సినిమా. అందుకనే ఇప్పుడు నేడు మాట మార్చేశాడు. నిన్నటి వరకు యుద్ధం అంటూ ఉవ్విళ్ళూగిన పాక్ రక్షణ మంత్రి నేడు శాంతిరాగం పాడుతున్నాడు. ఆపరేషన్ సింధూర్కి మొదలయ్యే ముందు అంటే మంగళవారం వరకు ఖవాజా ఒక మీడియా సంస్థకి ఇంటర్వ్యూ ఇస్తూ భారత్పై అణుబాంబుతో మేము దాడి చేస్తామని, యుద్ధం వస్తే ఊరుకునేది లేదంటూ చెప్పాడు. ఇరు దేశాల ప్రజలు బతకలేరని బీరాలు పలికాడు. కానీ నేడు ఇండియన్ ప్రభుత్వం చేస్తున్న పనికి వణికిపోయిన ఈ ఖవాజా శాంతి రాగం ఎత్తుకున్నాడు. అయితే ఎప్పుడైనా సరే కూర్చుని మాట్లాడుకుంటేనే పరిస్థితులు చక్కబడతాయంటూ కొత్త పలుకులు పలుకుతున్నాడు. ఈ సంఘర్షణకు మనం ముగింపు పలకాలని, భారత్ తగ్గితే తాము కూడా వెనకడుగు వేస్తామని చెప్పాడు. భారత్ తగ్గేదేంటి? అసలు చేస్తున్నదే భారత్ డ్యూటీ. ఇప్పటి వరకు డ్యూటీ చేయలేదు. ఉగ్రవాదాన్ని పూర్తిగా పెకటి వేళ్ళ నుంచి లాగేయడానికి భారత్ ఈ యొక్క మిషన్ స్టార్ట్ చేసింది. భారత్ చర్యల వల్లే ఇలా మాట మార్చాడు. అయితే ఆపరేషన్ సింధూర్ని చూసి వణికిపోతున్నాడు ఈ డిఫెన్స్ మినిస్టర్. అసలు ఇతనికి డిఫెన్స్ మినిస్టర్ బదులు ఏ సినిమా యాక్టర్ గానో డ్రామా ఆర్టిస్ట్ గానో కొంతవరకు అవకాశం ఇస్తే ఇతను చేస్తున్న నటనకి కనీసం గుర్తింపు వచ్చిండేది. డిఫెన్స్ మినిస్టర్ గా వీడు పూర్తిగా చేతులు ఎత్తేసాడు. పనికిరాని చైనా మెషిన్ ని దగ్గర పెట్టుకుని మేమేదో పీకేసాం అనుకున్నాడు. కానీ పూర్తిగా పరిస్థితులు చేదాటిపోయిన తర్వాత తెలిసింది చైనా వీళ్ళని ఎంతలాగా ముంచిందో. భారత్ మాత్రం తమ సాయశక్తుల తన సొంత శక్తిని వాడుకుంటుంది. అమెరికా సైతం ఏం చేయలేం మేము, భారత్ని ఎవ్వరం ఆపలేం, భారత్ జోలికి వస్తే ఎవరైనా అంతే అనే స్థాయికి వెళ్ళిందంటే భారత్ ఆపరేషన్ సింధూర్ని ఎంత చాకచక్యంగా ఎంత పవర్ఫుల్గా చేస్తుందో మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.